మనిషి జీవితంలో తీసుకున్న ప్రతి నిర్ణయం ఒక కొత్త దారిని చూపిస్తుంది. చిన్న నిర్ణయం అనుకున్న అది మన భవిష్యత్తుపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. ఎందుకంటే జీవితమే ఎన్నో అవకాశాల మధ్య సరైన దారిని ఎంచుకోవడమే. కొన్నిసార్లు మనం ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు కష్టాలను తెస్తాయి. కానీ లోతుగా ఆలోచించి ధైర్యంగా ముందడుగు వేసిన నిర్ణయం మాత్రం విజయానికి, ఆనందానికి మూలం అవుతుంది. ఉదాహరణకు, చదువులో శ్రమించాలి అనే ఒక విద్యార్థి తీసుకునే నిర్ణయం అతని జీవితాన్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. అలాగే చెడు అలవాట్లు వదిలేయాలి అని ఎవరైనా అనుకుంటే అది అతని ఆరోగ్యాన్ని, భవిష్యత్తుని కాపాడుతుంది. మన చుట్టూ ఉన్న అనేక గొప్ప వ్యక్తులు జీవితాల్లో తీసుకునే నిర్ణయాలు అలాగే మారతాయి. మహాత్మా గాంధీ అహింసను ఎంచుకున్నాడు. అది కేవలం ఆయన జీవితాన్నే కాదు, మొత్తం దేశ చరిత్రనే మార్చేసింది. కాబట్టి మనం ఏ నిర్ణయం తీసుకోవాలో ముందే జాగ్రత్తగా ఆలోచించాలి. తొందరపాటు, ఆవేశం మనల్ని తప్పుదారిలో నడిపిస్తాయి. ధైర్యం, సహనం, శ్రద్ధతో తీసుకున్న ఒక మంచి నిర్ణయం మన జీవితాన్ని ప్రకాశవంతం చేస్తాయి. జీవితాన్ని మార్చేది అదృష్టం కాదు, మనం తీసుకున్న సరైన నిర్ణయాలు. కాబట్టి ఒక్క నిర్ణయమే జీవితం మొత్తాన్ని మార్చేస్తుంది అని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి.